మానవ సహిత అంతరిక్ష ప్రయోగాలకు సంబంధించిన చర్చలు వచ్చినప్పుడల్లా చాలామంది వ్లాదిమిర్ కొమరోవ్ పేరును గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అంతరిక్షంలో చనిపోయిన మొట్టమొదటి మనిషి ఆయనే. ఇంతకీ వ్లాదిమిర్ కొమరోవ్ ఎవరు? ఆ ఘటన ఎప్పుడు, ఎలా జరిగింది వంటి విషయాలను చూద్దాం. వ్లాదిమిర్ కొమరోవ్ 1927 మార్చి 16న రష్యాలోని మాస్కోలో జన్మించారు. ఆయన తండ్రి ఒక సాధారణ కార్మికుడు. చిన్నప్పటి నుంచే కొమరోవ్కు గణితం అంటే ఇష్టం ఉండేది. దాంతోపాటు వైమానిక సంబంధిత అంశాలపైన ఆయనకు విపరీతమైన ఆసక్తి ఉండేది. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న తరువాత Komarov Soviet Union top test పైలట్లలో ఒకరయ్యారు. కొమరోవ్ గొప్ప ప్రతిభావంతుడని, గొప్ప దేశభక్తుడని, గొప్ప పైలట్ కూడా కావడంతో రెండు ప్రతిష్టాత్మక అంతరిక్ష ప్రాజెక్టులకు ఆయన ఎంపిక చేశారు అని స్పేస్ బాఫిన్స్ పాడ్కాస్ట్కు చెందిన విలేకరి రిచర్డ్ హోలింగ్హామ్ గతంలో బీబీసీతో చెప్పారు. 1960లలో అమెరికా, సోవియట్ యూనియన్ మధ్య కోల్డ్ వార్ నడుస్తూ ఉండేది. వైమానిక సాంకేతికతల అభివృద్ధి చెందడం స్పేస్ రేస్కు దారితీసింది. ఈ క్రమంలోనే అమెరికా, సోవియట్ యూనియన్లు రెండూ చంద్రుడిపైకి మనిషిని పంపించడానికి పోటీపడ్డాయి. అంతరిక్ష ప్రయోగాలలో మొదట కొన్ని విషయాలలో సోవియట్ యూనియన్ ఆధిపత్యం సాధించింది. భూకక్ష్యలోకి మొట్టమొదటి ఉపగ్రహం పంపించింది సోవియట్ యూనియన్. ఆ తొలి ఉపగ్రహం పేరు స్పుత్నిక్. అంతేకాదు, కక్ష్యలోకి లైకా అనే కుక్కను కూడా పంపించింది సోవియట్ యూనియన్. దాంతో అప్పటికి అమెరికన్లు స్పేస్ రేస్లో వెనుకబడినట్టయింది. అంతరిక్షంలోకి వెళ్లిన తొలి మనిషి యూరీ గగారిన్. వ్లాదిమిర్ కొమరోవ్ వంటి వారు అనేక రకాలుగా శిక్షణ పొందారు. తొలినాళ్లలో వ్యోమగాములకిచ్చిన శిక్షణ చాలా కఠినంగా ఉండేది. ఐసోలేషన్ ఛాంబర్లలో వారిని ఉంచేవారు. అలాగే దట్టమైన అడవుల్లో ఒక గొడ్డలి, కొన్ని అగ్గిపుల్లలు మాత్రమే ఇచ్చి వదిలేసేవారు. ఎలాంటి అవకాశాలు లేని కఠినమైన పరిస్థితుల్లో ఎలా ప్రాణాలతో బయటపడాలో నేర్పించేందుకు వారికి అలాంటి శిక్షణలిచ్చేవారు. ఒకవేళ వారు ప్రయాణించే స్పేస్ క్రాఫ్ట్ అటవీ ప్రాంతంలో కూలిపోతే ఆ పరిస్థితిని ఎదుర్కోవటానికి వీలుగా అలాంటి శిక్షణ ఇచ్చారు. 1964లో వ్లాదిమిర్ కొమరోవ్ తన మొట్టమొదటి అంతరిక్ష యాత్ర వాషడ్ 1ను విజయవంతంగా పూర్తి చేశారు. ముగ్గురు మనుషులతో అంతరిక్షంలోకి వెళ్లిన మొట్టమొదటి స్పేస్ క్రాఫ్ట్ వాషడ్ 1. వాషడ్కు సంబంధించి ఒక కథనం ప్రచారంలో ఉంది. అదేంటంటే, వాషడ్ 1 మిషన్ కోసం పనిచేసిన ఇంజనీర్ను కూడా అందులో పంపించాలనుకున్నారు అని, అలా చేయడం వల్ల దానికెలాంటి నాణ్యతా సమస్యలు తలెత్తకుండా పక్కాగా తయారు చేస్తారు అన్నది వారి ఆలోచన అని రిచర్డ్ హోలింగ్హామ్ చెప్పారు.
కొమరోవ్ చరిత్రాత్మక అంతరిక్షయానం మొదలైన మరుసటి రోజు కమ్యూనిస్టు పార్టీ చైర్మన్గా లియోనిడ్ బ్రెజ్నెవ్ ఎన్నికయ్యారు. సోయజ్ స్పేస్ ప్రోగ్రాం పేరుతో మరో కొత్త ప్రాజెక్టుకు బీజం పడింది. సోయజ్ 1లో కొమరోవ్ను భూకక్ష్యలోకి పంపించాలనుకున్నారు. అనంతరం మరో రాకెట్లో మరో ఇద్దరిని పంపించాలి అన్నది ప్రణాళిక. వీరు వేర్వేరుగా వెళ్లి భూకక్ష్యలో కలుసుకోవాలి అన్నది ప్లాన్. అప్పుడు కొమరోవ్ రెండో స్పేస్ క్రాఫ్ట్లోకి రావాలి అన్నది ఆ ప్రాజెక్టు ఉద్దేశం. అలా ముగ్గురు రెండో స్పేస్ క్రాఫ్ట్లో భూమికి తిరిగొచ్చేలా మిషన్ రూపొందించారు. అయితే లాంచ్ డేట్ దగ్గర పడేసరికి సోయజ్ 1లో లోపాలు ఉన్నట్లు గుర్తించారు. దాంతో 1967లో తలపెట్టిన ఆ ప్రాజెక్టు గందరగోళంగా మారింది. స్పేస్ క్రాఫ్ట్ ప్రయోగానికి అనుమతి దొరకలేదు. 1967కి సోవియట్ రెవల్యూషన్కు 50 ఏళ్లు పూర్తవడంతో ఆ ఏడాది ఎలాగైనా సోయజ్ స్పేస్ క్రాఫ్ట్ను అంతరిక్షంలోకి పంపించాలి అన్న ఒత్తిడి పెరిగింది. అమెరికా అపోలో మిషన్ విషయంలో అలాంటి పరిస్థితే ఉండేది. దీని గురించి రిచర్డ్ వివరించారు. అపోలో కోసం పనిచేసిన అనేక మంది ఇంజనీర్లతో తాను మాట్లాడినట్లు, అప్పటికి అపోలో పూర్తిగా సిద్ధం కాలేదని తెలిసింది అని రిచర్డ్ చెప్పారు. లాంచ్ ప్యాడ్ పైనే ముగ్గురు ఆస్ట్రోనాట్స్ అందులో చిక్కుకుపోయారని, ఆ క్యాప్స్యూల్ మంటల్లో చిక్కుకోవడంతో ముగ్గురు చనిపోయారు అని వివరించారు. అయితే అనేక ఆందోళనల నడుమ 1967 ఏప్రిల్ 23న సోయజ్ 1ను అంతరిక్షంలోకి పంపించారు. సోయజ్ 1 అంతరిక్షంలోకి పంపించినప్పుడు అందులో వెళుతున్న కొమరోవ్కు కూడా దానికి నాణ్యతా సమస్యలున్నాయని తెలుసని రిచర్డ్ పేర్కొన్నారు. ఆయన చెప్పిన వివరాల ప్రకారం కొమరోవ్ భూకక్ష్యలోకి ప్రవేశించిన తరువాత మిషన్లో యంత్రాలు ఒక్కొక్కటిగా విఫలం కావడం మొదలైంది. ముఖ్యంగా స్పేస్ క్రాఫ్ట్కు పవర్ సప్లై చేసే సౌర ఫలకాల వ్యవస్థ పనిచేయలేదు. అనంతరం సోయజ్ 2 లాంచ్ రద్దయింది. తిరిగి భూకక్ష్యలోకి రావాలని కొమరోవ్కు ఆదేశాలు వెళ్లాయి. కొమరోవ్ భూమి వైపు తిరిగి వస్తూ ఉండగా పారాచూట్లు విఫలమయ్యాయి. గురుత్వాకర్షణ శక్తి మొదలైన చోటు నుంచి ఆయన నేల మీదకు పడడం ప్రారంభమై ఉండొచ్చు. ఆయన నేలపై పడగానే స్పేస్ క్రాఫ్ట్ మంటల్లో కాలిపోయింది. రెట్రో రాకెట్లలో లోపాల కారణంగా స్పేస్ క్రాఫ్ట్కు మంటలంటుకున్నాయని రిచర్డ్ చెప్పారు. భూమిపైకి తిరిగొస్తున్న సమయంలో కొమరోవ్ గ్రౌండ్ కంట్రోల్తో కమ్యూనికేషన్ జరిపారని, వారిపై తీవ్రమైన విమర్శలు చేశారు అన్న వాదన ఒకటి ప్రచారంలో ఉంది. దీనిపై రిచర్డ్ స్పందించారు. సోవియట్ యూనియన్ను కొమరోవ్ తిట్టిపోశారని, పాఠాలు నేర్వాలని చెప్పారని అంటూ ఉంటారు. కానీ అది వాస్తవం కాకపోవచ్చు. భూవాతావరణంలో నుంచి వస్తున్నందున ఆయన మాట్లాడేది వినపడే అవకాశం చాలా తక్కువ. పైగా భూమివైపు దూసుకొస్తున్న సమయంలో ప్రమాదకర పరిస్థితుల్లో చిక్కుకున్నానని తెలిసినప్పుడు శాపనార్థాలు పెట్టే పరిస్థితిలో ఆయన ఉండకపోవచ్చు అని చెప్పారు.
కొమరోవ్ మృతదేహపు అవశేషాలపైన వివాదముంది. కొమరోవ్ మృతదేహపు అవశేషాలు ఏమయ్యాయి అన్న విషయంలో భిన్న వాదనలున్నాయి. అయితే 1967 ఏప్రిల్ 26న మాస్కోలోని రెడ్ స్క్వేర్లో అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపారు. అమెరికాకు చెందిన అపోలో 15లో చంద్రుడిపైకి వెళ్లిన ఆస్ట్రోనాట్లు, అంతరిక్ష యాత్రల్లో మరణించిన వ్యోమగాముల స్మారకార్థం ఉంచిన ఫలకంపై కొమరోవ్ పేరు కూడా ఉంది. సోవియట్ యూనియన్ కాస్మోనాట్కు అమెరికా ఆస్ట్రోనాట్లు అర్పించిన నివాళి అది.